అలాగే ఇప్పుడు మా గుంటూరు పార్లమెంటు, మా నాగభూషణం గారు అందరం కూడా అక్కడ వాళ్ళ మేమందరం కూడా గుంటూరు పార్లమెంట్లో 7 అసెంబ్లీ స్థానాలు, ఒక పార్లమెంటు, 8 స్థానాలు ఉంటే 6 కులాలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించింది అక్కడ. సరే, మనం చూసాం Mangalagiri Padmashali, Guntur west BC plus Kapu combination, Vidadala Rajini and husband Kapu, Guntur తూర్పు ముస్లిము, ప్రత్తిపాడు మాదిగ, తాడికొండ మాల, తెనాలి కమ్మ, ఈ విధంగా 8 స్థానాలు అంటే 6 కులాలు. కానీ తెలుగుదేశం పార్టీ విషయానికి వచ్చేటప్పటికి సో మంగళగిరి కమ్మ, తెనాలి కమ్మ, పొన్నూరు కమ్మ, ఇందా నేను పొన్నూరు చెప్పడం మర్చిపోయా, వైఎస్ఆర్సీపీ పొన్నూరు కాపు, పార్లమెంటు కాపు. ఇక టీడీపీకి వచ్చేటప్పటికి తెనాలి కమ్మ, పొన్నూరు కమ్మ, మంగళగిరి కమ్మ, మళ్ళీ గుంటూరు వెస్ట్ నియోజకవర్గం బీసీ ప్లస్ కమ్మ కాంబినేషన్ అక్కడ మళ్ళీ సో తూర్పు ముస్లిం ఇచ్చారు, మళ్ళీ పార్లమెంట్ కమ్మ. అంటే మీకు అక్కడ వేరే కమ్యూనిటీకి ఇచ్చే అవకాశం ఉన్నటువంటి ఒక గుంటూరు వెస్ట్ నియోజకవర్గం కూడా మళ్ళీ పొలిటికల్ ఎఫినిటీ టీడీపీ ఉన్నటువంటి కమ్మ కమ్యూనిటీకి ఇవ్వాల్సిన పరిస్థితి. దాంతో మిగతా కమ్యూనిటీస్ నుండి షిఫ్ట్ కావాల్సిన మేరకు ఓటు బ్యాంక్ షిఫ్ట్ కావాలి. అలాగే మొత్తం ఉమ్మడి గుంటూరు జిల్లాలో 20 స్థానాలు అంటే 3 పార్లమెంట్లు, 17 అసెంబ్లీ స్థానాలు అంటే ఇక్కడ వాళ్ళు 4 కాపులకు డైరెక్ట్ గా ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. పొన్నూరు కానివ్వండి, లేదంటే గుంటూరు పార్లమెంట్ కానివ్వండి, సత్తెనపల్లి కానివ్వండి, అలాగే చిలకలూరుపేట కానివ్వండి, 4 డైరెక్ట్ గా ఇచ్చారు. అలాగే ఇక్కడ గుంటూరు వెస్ట్ ఇందాక మనం బీసీ ప్లస్ కాపు కాంబినేషన్ లో వాళ్ళకి ఇచ్చినారు. ఇటు వచ్చేటప్పటికి ఓవరాల్ గా ఈ 20 స్థానాల్లో ఒకటే ఒకటి కాపుకి ఇచ్చినటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ. ఇలా అనేక ఉదాహరణలు నేను చెప్పగలుగుతాను. ఈ పొలిటికల్ ఎఫినిటీ గ్రూప్స్ ని రీఆర్గనైజ్ చేయడం అంటే అప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ఉన్నటువంటి ఓ 3-4 ప్రధాన కులాలతో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఒక ప్రధాన సామాజిక వర్గాన్ని తీసుకొచ్చి ఆ అభ్యర్థికి టికెట్ ఇచ్చి వాళ్ళ ఓటును కూడా కలపడం ఏదైతే ఉందో ఇది డెఫినెట్లీ ఇది సక్సెస్ అయితే జూన్ 4వ తేదీ సక్సెస్ అయితే జూన్ 5వ తేదీ నుండి ఇది పెద్ద కేస్ స్టడీ కాబోతా ఉంది. ఇది ఇందులో ఏమాత్రం కూడా సందేహం లేదు సార్.
పిహెచ్డీలు చేయాలా? పిహెచ్డీలు చేయాలి. కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే, సరే మీరు ఏదైతే గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గం తెలుగుదేశం
ప్లీజ్.
అది కాదు మస్తాన్ మేము అడిగితే ఇంకో సమాధానం చెప్తారు.
పార్టీకి అత్యంత బలమైన నియోజకవర్గం because of various reason, background వల్ల కావచ్చు, అమరావతి రాజధాని అంశం వల్ల కావచ్చు, వేరియస్ రీజన్స్ బలమైన ఆ ప్రదేశంలో వైఎస్ఆర్సీపీ ప్రయోగం చేసింది.
కాదు, 2019లో ఎంతమందికి ఇచ్చారు, 2024లో ఎంతమంది అడిగి అది చెప్పకుండా మీరు కడప గురించి కూడా చెప్పండి సార్.
ఓకే, ప్రయోగం సక్సెస్ అవుద్దా ఫెయిల్ అవుద్దా పక్కన పెడదాం.
ఎస్,
కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే స్టేట్ వైడ్గా
నేను నర్సరావుపేట కాదు కాదు నర్సరావుపేట చెప్పాను, నేను మచిలీపట్నం పక్క పక్కన ఉన్న నియోజకవర్గాలు చెప్పుకుంటా వెళ్ళాను నేను. సరే, మీరు నేను 25 పార్లమెంట్ గురించి
కానీ
కడప
చెప్తాను కాదు, నాకు మీరు
ఎక్కడైతే
చెప్పలేదు ఏంటి సార్?
అంత సమయం ఇవ్వలేరు కదా.
తెలుగుదేశం బలంగా ఉందో అక్కడ social engineering YSR Congress party చాలా పర్ఫెక్ట్గా ఎక్కువగా చేసిందని చెప్పి అనుకోవచ్చు.
ఖచ్చితంగా అది కూడా ఒక స్ట్రాటజీ కదా.
అది కూడా ఒక స్ట్రాటజీ కదా. ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ బలంగా ఉందో, నిజంగా చెప్తున్నా, ఈ రోజు గుంటూరు పార్లమెంట్, ఈ రోజు అమరావతి రాజధాని సమస్య కారణంగా గుంటూరు పార్లమెంట్ లో ఉన్నటువంటి టీడీపీ అనుకూలతకి ఆ విధమైనటువంటి పొలిటికల్ ఎఫినిటీ రీఆర్గనైజేషన్ కనుక చేయకుండా ఉన్నట్లయితే ఇలా వైఎస్ఆర్సీపీ గుంటూరు పార్లమెంట్ లో కనీస పోటీ కూడా ఇచ్చి ఉండేది కాదు. ఈ కేవలం ఈ పొలిటికల్ రీఆర్గనైజేషన్ కారణంగా ఈ రోజు అక్కడ బలమైనటువంటి, ఎంత బలంగా పోటీ ఇవ్వగలిగిందంటే అనేక అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటాపోటీ గెలవచ్చు ఓడొచ్చు అనేటువంటి స్థాయికి తీసుకొచ్చింది because of this political reorganisation.
So మీరు గుంటూరు చెప్తున్నారు, నేను అన్నిటికంటే కుల చైతన్యం, కులాల కాంబినేషన్ ఎక్కువ ఉండేది ఈస్ట్ వెస్ట్ గోదావరి నేను అనుకుంటాను, రైట్?
అవును.